ఈరోజు విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారములు. మనందరికీ తెలుసు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి 4 సంవత్సరాలు అయినప్పుడు, గతంలో ఆయన ముఖ్యమంత్రి అవ్వకముందు ఈ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పాదయాత్ర చేస్తూ ప్రతి ఒక్క పల్లి, ప్రతి ఒక్క ఊరు వెళ్ళి ప్రతి అడుగు కూడా ప్రతి ఒక్కరిని ఏంటమ్మా ఎలా ఉంది మీ కష్టాలంటే ప్రతి ఒక్కరూ కూడా చెలించిపోయి ఈ రాష్ట్రం ఏది బాగాలేదన్నా ఎవరు మమ్మల్ని సరిగ్గా చూసుకోవట్లేదు, గత ప్రభుత్వాలకి వచ్చినాయి కానీ ఎన్నో ప్రభుత్వాలు మమ్మల్ని పడేసినాయి అని చెప్పి చెప్పగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీ అందరికీ మాట ఇచ్చారు, నేను ఉన్నాను, నేను వింటానని. ఆ రోజు చెప్పిన రోజున ఏదైతే మీ అందరికీ మాట ఇచ్చారో పాదయాత్రలో ఆయన ముఖ్యమంత్రి అవగానే మొట్టమొదటి సంతకం చేసింది నవరత్నాల మీద. ఈ నవరత్నాలు అంటే ఏంటో కాదు, ఈ యొక్క పేదవారి భవిష్యత్తు, పేదవారి యొక్క బాధల్ని అన్ని చూసుకుని ఆయన తెలుసుకుని దాని యొక్క సంపూర్ణంగా ఆయన నిర్ణయించుకుని తీసుకున్నది నవరత్నాల యొక్క పథకాలు. ఈ యొక్క నవరత్నాల పథకాల్లో ముఖ్యంగా పెన్షన్లు ఈరోజు మనం చూసుకున్నాం. అర్హులు ఉన్నారో మీ అందరికీ తెలుసు. అనర్హులు ఉన్న వాళ్ళకి ఎవ్వరు లేకుండా ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేయమని చెప్పారు. మాకు ఓటు వేసారా, మాకు ఓటు వేయలేదా, మీరు ఏ పార్టీ, ఏ కులము, ఏ మతము ఏమీ చూడొద్దు, ఒక పేదవాడు అయ్యి ఒక అర్హులు అయితే కంపల్సరీ ఏ పథకమైనా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రావాలని చెప్పి ఆయన ఆ రోజు నిశాదశాలు ఇవ్వడం వల్ల ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు ఆయన వాలంటీర్ వ్యవస్థను పెట్టి సచివాలయాలు పెట్టి ఈ యొక్క వాలంటీర్ల చేత మీ యొక్క ఇంటికి నేరుగా రావడం వల్ల, ఎందుకంటే నేను గత ప్రభుత్వాల్లో ఈ యొక్క పెన్షన్ రావాలంటే మీకు ఇచ్చేది 200 రూపాయల పెన్షన్లే గతంలో, కానీ ఆ పెన్షన్ కూడా ఉదయాన్నే మీ ఇంటికి తాళం వేసుకుని భోజనం తెప్పలు అన్నీ మానేసి ఏదైతే కార్యాలయాలోనే ఆ కార్యాలయం దగ్గర కూర్చుని ఉంటే సరైన సదుపాయాలు కూడా లేకుండా సరైన గ్లాసుడు మంచినీళ్ళు కాదు అలా అని చెప్పి మీరు సాయంత్రం అయితే వెళ్తే ఈరోజు సమయం అయిపోయిందమ్మా, ఎవరు లేరు, మళ్ళీ రేపు రండి అని చెప్పేసి చాలా దీర్ఘ సమాధానం చెప్పేవారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుని ఈ వ్యవస్థకి ఇంకా నాంది పలకాలి, ఇలాంటి కొత్త వ్యవస్థను తీసుకురావాలని చెప్పి నేరుగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే, ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి పేదవాడు కూడా మహారాజులా బతకాలి, మహారాజులా బతకాలంటే ప్రతి ఒక్కరూ నవ్వుతూ ఉండాలి. అందుకని చెప్పి ఈరోజు ఏం చేసినా పాలన మీ దగ్గరికే రావాలి, మీ కాళ్ళ దగ్గరికే రావాలని చెప్పేసి ప్రతి ఒక్క వాలంటీర్ని కూడా మీ ఇంటి దగ్గరికి వచ్చి ఉదయాన్నే 6:00కల్లా ఈ యొక్క పెన్షన్లు ఇస్తున్నారు. ఈరోజు మన ఈ కడియం మండలంలో సుమారు 405 పెన్షన్లు కొత్తవి వచ్చినాయి. 405 పెన్షన్లు అంటే మామూలు విషయం కాదు కడియం మండలానికి. అలాంటి ఈ సో ఈ ఒక ఫస్ట్ ఫేజ్లో 405 పెన్షన్లు వచ్చినాయి. అలాగే రెండో ఫేజ్లో ఇంకో మళ్ళీ కొత్త పెన్షన్లు పెట్టగా 240 పెన్షన్లు వచ్చినాయి. సుమారు 645 పెన్షన్లు ఈ 2 నెలల రూపాయలు పెట్ట కొత్త వారికి వచ్చినాయి. అంటే 645 కొత్త మంది ఈరోజు మనకి పెన్షన్లు తీసుకోబోతున్నారు. అలా చూసుకుని ఉంటే ఇంక ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూనే ఉంటారు. అలాంటిది చూసుకుంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో 3000 రూపాయల పెన్షన్ అది ఖచ్చితంగా చేస్తారు. మనం చూసుకుంటే ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు పేదవారిని రాజులా చూస్తున్నారు. మీరు అందరూ కూడా ఇప్పుడు చూసుకుంటే మనం ఇల్లులు ఇచ్చారు, పక్కనే ఎక్కడో అక్కర్లేదు, మనకి జేగురుపాడు లేఅవుట్ ఉంది. ఒకసారి జేగురుపాడు లేఅవుట్ కానీ వేమగిరి లేఅవుట్ కానీ వెళ్తే ఒక సుందరంగా ఇల్లులు తయారవుతున్నాయి, ఒక కాలనీ అవుతుంది, మీకు తెలియకుండానే ఒక ఊరు అవుతుంది. ఆ ఊరు అవగానే ఒక సచివాలయం కూడా అక్కడికి వస్తుంది. సో మీరు అందరూ ఆల్రెడీ లక్షాధికారులు అయిపోయారు. అలాగే అభివృద్ధి పరంగా కూడా చాలా మాటలు మాట్లాడుతున్నారు పక్కవారు, పక్క ప్రతిపక్ష వారు. మనకి ఎక్కడో అక్కర్లేదు. ఇందాకే మన గిరిజల బాబు గారు అన్నట్టు ఈ యొక్క కడియం హాస్పిటలే చూసుకోండి, కడియం హాస్పిటల్ ఎంత అభివృద్ధి చెందిందో. RAJAHMUNDRY లో ఉన్న పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ లేని సదుపాయాలు కూడా మన హాస్పిటల్లో ఉన్నాయి. దాన్ని బట్టి అర్థం చేసుకోండి మనకి ఎంత పేరుందో. ఎక్కడో అక్కర్లేదు, మన పక్కన చూసుకుంటే మన స్కూలు, ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ ఉంది. ఆ గవర్నమెంట్ స్కూల్లోనే మనందరం మాట్లాడి ఆ స్కూల్లో క్రీడాకారులు కూడా వచ్చి ఇలా ఆడుకునేలాగా క్రికెట్ స్టేడియం కూడా చిన్నది, ఇలాగ నెట్ క్రికెట్కు కూడా వస్తున్నాయి. ఇలా అభివృద్ధి పరంగా కూడా ముందు ముందు వస్తున్నాయి. మనం గడప గడపకి చేస్తున్నాం, గడప గడపకి చేస్తున్నాం. వచ్చిన డబ్బులతో కూడా రోడ్లు డ్రైన్లు కూడా వేస్తున్నాం. సో అభివృద్ధి పరంగా కూడా మన గవర్నమెంట్ ముందు ఉంటుంది.